ఉన్నాం అన్నమాట మేము.
పట్టుకుంటే నీ చేతులు అరిగిపోతాయా?
పట్టుకున్నావా?
మంచిగా పట్టుకో మరి.
పట్టుకున్నాడు కదా.
ఏమో.
సో అరే ఎందుకురా చిల్లర చిల్లర చేస్తాను అంత చిల్లర సాయితో తిన్నప్పుడు చిల్లర చిల్లర చేస్తున్నాను ఈ మధ్య.
కుక్కలు కొట్టినాడు కొట్టిడు గైస్ ఇంతకు ముందు.
సో మ్యాటర్ ఏంటంటే సాయికి సనకి పెళ్ళి అయిపోయింది.
అవును నిజం, ఇది నిజం.
ఆకాశం దిగి వచ్చి మబ్బులతో
నిజం గాయస్, మొన్న రీసెంట్లీ ఏంటంటే వీళ్ళిద్దరు పెద్ద గొడవ అయిందంట.
ఏమంటుంది చూడు.
మొన్న రీసెంట్లీ పెద్ద గొడవ అయింది.
చెప్పకన్నా చెప్పను.
వీళ్ళిద్దరు కలిసి కోపంలో నువ్వు ఎట్లా ఫ్యూచర్ నన్ను వదిలేస్తావు నాకు తెలుసు అంటే వీడి కోపంలో నీ అమ్మ నేను వదిలేస్తున్నా కనిపిస్తున్నాడు అని చెప్పి గుడికి తీసుకెళ్ళి తాళి కట్టిండు.
పెళ్లి చేసుకున్నాం, తల్లి కట్టేసిండు. కానీ ఆ వీడమే బయట పెట్టాం, ఎందుకంటే మా మమ్మీ కొడుతుంది.
మా ఇళ్ళలేత మా వెళ్ళ తోరణాలన్నీ పెళ్లి శుభలేఖలే అక్షింతలే.
ఫోన్ చేసి శ్రీశ అన్నకి ఇప్పుడు సారీ చెప్పి ప్లీజ్ అన్నా మేము ఒక తప్పు మొన్న ఇట్లా చెప్పు, మొన్న గొడవ అన్న, మొన్న పెద్ద గొడవ అయింది ఇట్లా ఇంట్లో,
ఇగో రిషానాతో నువ్వు మాట్లాడు, నాకు భయం అవుతుంది.
లేదు నువ్వే మాట్లాడు, నేను శ్రీనాతో మాట్లాడతా.
ఇట్లా ఇట్లా నేను అన్నా ఇను హలో ఇట్లా నేను అన్నా
సరేనా?
అయ్యో నాకు తెలుసు యార్, నేనే నీకు కంటెంట్ చెప్పిన, మళ్ళీ ఎందుకే నాకు నేర్పిస్తావు?
సీరియస్గా ఉండాలి, సీరియస్ చెయ్యి ఫోన్ చేయి, సీరియస్గా ఉండాలి. మళ్ళా
కాదు నేను మాట్లాడుతున్నా ఎందుకు అయితే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవా
చేసుకోడు ఆడు తాడంతా టైం పాస్ పంచాయతీ, నువ్వేమో ఆడు సీరియస్ అయినావు.
హలో
అన్నా?
హలో
రిషన్నా నీతో ఒక విషయం మాట్లాడాలి సీరియస్గా.
చెప్పు. చెప్పు.
ఇగో మళ్ళీ నువ్వు తిట్టొద్దు, ముందే చెప్తున్నావు చూడు.
ఏంది చెప్పు.
మా లైఫ్ గురించి, నాది సాయిది లైఫ్ గురించి.
ఎన్నిసార్లు మీ లైఫ్లు, ఎన్నిసార్లు వస్తాయి మీ గొడవలు?
ప్రతి స్పర్శ ప్రశ్నేనంట, మరో ప్రశ్న జవాబట.
గొడవ కాదు, ఇది సంతోషమైన రోజు.
మరి ఏం సంతోషమైన రోజు చెప్పు.
మొన్న నాకు సాయిడికి పెద్ద లొల్లై విల్లా నుంచి వెళ్ళిపోయినా నేను.
ఆ
వెళ్ళిపోయిన తర్వాత ఆడి ఇంటికి వచ్చిండు కదా, మళ్ళీ వచ్చిన తర్వాత నీకు నా మీద నమ్మకం లేదా అది లేదా అంటే, అవును నాకు నీ మీద నమ్మకం లేదు, నువ్వు వదిలేస్తావేమో నాకేం తెలుసు అన్నా నేను.
ఆ ఆ.
అంటే వాడేం చేసిండు, పొద్దున్న లేపి గుడికి తీసుకెళ్ళి తాళి కట్టేసిండు అన్న.
ఏయ్,
చందామామ చందామామ కిందికి చూడమ్మా, ఈ నేల మీది నెల రోజులు.
పిచ్చి పట్టిందా?
నిన్ననే జరిగింది, అందుకోసమే విల్లాకు కూడా రాలేడు వాడు.
ఏ
మస్తు బాధ అవుతుందన్న, మంచిగా చేసుకుందాం అనుకున్నా
ఏంది బాధ అయ్యేది నీ అమ్మ, మేము లేకుండా ఎట్లా చేసుకుంటాను?
నేను. అదే నువ్వు షియాన్ ఉండాలి పెద్దగా, మీరు ఫంక్షన్ హాల్ బుక్ చేస్తారు, మంచిగా చేసుకుందాం.
ఫంక్షన్ హాల్ ఏంది, ఎంత మంది, ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది మీకు, వాళ్ళంత పిచ్చోళ్ళు ఏంది అసలు?
నేను
ఎట్లా చేసుకోవాలి గ్రాండ్ గా?
సరే
చెప్తే ఇనలేడన్నా.
1000 మందికి దాకా ఫుడ్ పెట్టాలి మనం, 2-3 వేల మందికి ఫుడ్ పెట్టాలి బయట.
రిసెప్షన్ చేసుకుందాం మరి రేపు, ఏమంటావు?
మా చే అంత అంత అమ్మాయిని అంత ఖరాబ్ చేసారు నాది ఈరోజు.
కాదు రిసెప్షన్ రేపు.
అసలు ఏడున్నారు మీరు?
ఇగో ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్న మీననేమో పెళ్లి చేసుకో.
ఏడు పబ్బుకి వెళ్ళాలన్నా రిషన్ కావాలి, పబ్బుకి వెళ్ళాలన్నా రిషన్ ఫోన్ చేయాలి, పబ్బు బయటికి వెళ్ళాలన్నా రిషన్ కావాలి, కార్ తీయాలన్నా రిషన్ కావాలి. పెళ్లి చేసుకున్నప్పుడు మాత్రం చెప్పడు. అయ్యి
ఏమో అన్న, నేను చెప్పిన మీ మమ్మీ వాళ్ళు లేరు, రిషాన్న లేడు, ముఖ్యంగా నాకు కావాల్సిన పర్సనే లేకుండా ఎట్లా చేసుకోవాలంటే అంటే నువ్వు
అమ్మ ఎన్ని రోజులు మీకు ఇంత చేస్తే మీరు నాకు చెప్పకుండా పెళ్లి చేసుకో.
నేను అన్న సీరియస్ చెప్తున్నా, నీకు వీడియో కాల్ కూడా చేస్తాను.
మజాకా సీరియసా?
నా మెడలో తాలుంది, ఇప్పుడు ఇంటికి పోదాం, మా మమ్మీ దగ్గరకు పోయి ఆడ ఆశీర్వాదం తీసుకొని వచ్చిన తర్వాత రిషాన వాళ్ళ దగ్గరికి పోదాం అని అంటుండు.
ఇంట్లో వాళ్ళు
ఆల్రెడీ అలా
పనులు చేస్తే ఎవడైనా చెప్పి ఇంట్లో చెప్పి చేసుకుంటారు కానీ ఎట్లా చేసుకుంటాడా?
తెలియదు నాకు. ఇంకే
మీరు ఏడున్నారు చెప్పు, ఇప్పుడు వస్తున్నా.
ఫ్లాట్ దగ్గర ఉన్నా.
చెప్పిరా?
చెప్పలే, సంవత్సరంలో పిల్లలు పుడతారు అని అంటుండు.
ఎప్పుడు
ఇప్పుడు
ఎప్పుడైనా పని ఫోన్ కట్ చేస్తాడు.
నమ్మిండు రిషిగాడికి ఫోన్ చేసి రిషిగాడికి కాంటాక్ట్ కలుపు. శ్రీగాడికి ఫోన్ చేసి
మాట్లాడకాను, నువ్వే మాట్లాడు మంచిగా.
నువ్వు ఎందుకు
మాట్లాడితే ఇప్పుడు ఆయన ఏమంటాడు తెలుసా? నేను అమ్మ రాది ఇది అంటాడు.
రిషాన్న అన్న రిషాన్న నీతో మాట్లాడతారంట.
శ్రీ అన్న సీరియస్ గా నీతో ఒక టాపిక్ మాట్లాడాలి. అయితే రిషాన నీతో మాట్లాడతా. కాదు ఆగు, రిషాన నీతో మాట్లాడతాడంట, కాన్ఫరెన్స్ గారు కలుపుతున్నావు.
సీరియస్ టాపిక్ రా.
ఆగు,
చెస్ ఆడుతున్నట్టు
మస్తు ఆడుకోవచ్చు.
క్యామల్ గాడు.
శ్రీయన్న రిషాన లైన్లు ఉన్నాడు.
హలో
అన్న, రిషాన శ్రీయన్న లైన్ లో కలిపిన రిషాన నువ్వే చెప్పు.
వీళ్ళు తమాషాలు వీళ్ళకి ఏం చేసిర్రు? ఎన్నో చెప్పినా నీకు
ఎందుకు
ఈ సాయి గారు తాళి కట్టేసి నా పిల్లకి.
నేను
ఊకో గారు
ఏండాడు వినయకుందనికి పోవాలి రమ్మంటే రాలేడు ఇంకా.
ఎక్కడికి?
ఇంటికి పోదాం అంటున్నాడు. ఇంటికి పోయి అలా సాంప్రదాయం
వాళ్ళ అమ్మ ఏం లేదు చెప్పు,
అమ్మ చెప్పిస్తాం కొడుతుంది.
ఇట్లా అట్లా ఎట్లా చేసుకుంటారు రా? ఎన్ని సంవత్సరాలు పెంచి వాళ్ళకి చెప్పకుండా పెళ్లి చేసుకుంటారు వీళ్ళు.
అన్న ఒట్టన్నా, నేను ఇంటి దగ్గర ఉన్నా, నేను చెప్తే వినలేడు. ఏమన్నాడు తెలుసా? నీ మీద నాకు మా ఈ ఫ్లాట్ దగ్గర ఆల్రెడీ వాళ్ళ పిన్ని వాళ్ళు వచ్చిర్రు, అన్న శ్రీ అన్న. వాళ్ళేమో ఇంటికి పోదాం పద, పెళ్లి చేసుకున్నాం కదా, మెట్టలు పెట్టాలి అని
సాయి గారు పక్కన ఉన్నాడు కదా. హలో అను సాయి మాట్లాడు
మాట్లాడు. నా పెళ్లి చేసుకున్నావు, ఎందుకు నన్ను మోసం చేస్తావు మళ్ళీ?
పెళ్లి చేసుకున్నాక ఎందుకు మోసం చేస్తానే?
మరి అన్న వాళ్ళకి చెప్పు.
చెప్తా కదా, అస్సలు కదా రాని.
ఏంద్రా తమాషాలు పిచ్చి వేసిందా సాయి? నీకేం చెప్పినా రమ్మని చెప్పినా కదా?
లేదన్నా, నేను
పెళ్లి ఏంద్రా పెళ్లి?
నిన్ననే నీ దగ్గరికి ఎందుకు రాలేడు?
మొన్న గొడవ అయింది, నన్ను మోసం చేస్తావు, నన్ను నిడిస పెడతావు అంటే నిన్న పొద్దున్న తాళి కట్టేసిన.
నువ్వు ఎట్లు నేను తాళి కడుతుంటే?
మరి నేను అంటే ఇప్పుడు నా మొగుడు నాకు కట్టకపోతే ఎవరు కడతారు చెప్పావా?
ఎట్టాంటి మగుడు నాకు చే మగుడు.
అంటే మీరు మధ్యలో మీరు ఎవరో అంటుంది.
మీ ఇద్దరు ఎట్లా బయటికి పోయి పెళ్లి చేసుకుంటారో నన్ను వేసుకుంటే చేసుకో. నాకు నోట్లో పిచ్చి పిచ్చి నాటకాలు చేయొద్దు, నేను చెప్పిందే చేయాలి.
ఇప్పుడు రిసెప్షన్ చేసుకుందాం పదా రేపు.
రిసెప్షన్ చేసిన పిచ్చి పిచ్చి మళ్ళీ మాడకని చెప్తున్నా. ఇద్దరిని బయటికి పంపించేస్తా. మీ అమ్మతో ఫోన్ చేసి మాట్లాడతా, తెచ్చుకో మీ కూతురు అని చెప్పి.
ఎందుకు నేను చెప్పినా కదా మా మమ్మీకి, మా మమ్మీ కూడా వస్తాను రిసెప్షన్ కి.
అవునా? మీ అమ్మకి ఫోన్ చేయాలా మేము?
దెంగుతుంది మీ అమ్మ.
లేదన్నా, నువ్వు అట్లా వేయకన్నా. ఎందుకన్నా
రేపు పంపరా
మా కాపురంలో చిచ్చులు పెడతావు?
కాపురం? ఏయ్
లైఫ్ లీడ్ చేయాలన్నా ఈ రోజు నుంచి మేమిద్దరం.
ఆపుతావా?
అన్న నిజంగా నన్ను వీడియో కాల్ చేయి, నీకు నమ్మకపోతే నేను ఫోటో పెడతా చూడు నీకు.
ఏం ఫోటోలు తమాషాలు చేస్తురా మీరు?
వంశీగాడికి అందరికి చెప్పు, Sai Sanaకి పెళ్ళి అయిపోయింది, భోజనాలు పెడుతురంట రండి అని చెప్పి.
దావత్ ఉంది నైట్, దావత్కి రండి అని చెప్పు. హలో
ఏంటి ఏం మాట్లాడుతున్నారు?
కాదు, నాకు కొడుకు పుడితే ఆయన ఏమని పిలుస్తారు?
మామయ్య అని పిలుస్తారు.
కాదు ఇంకొన్ని రోజు కాదు, ఇంకొన్ని రోజులు అయితే నేను మామయ్య అని పిలవడానికి ఒక చిన్న పోరోడు కూడా వస్తాడు.
సాయి
కనులకి కాపలలేదులే, కలలది ఆగని దూకుడే.
ఆగలేకపోతురా మీరు?
ఎస్,
సరే ఇక పెళ్ళి ఎట్లా చేసుకున్నారు కదా, ఎంగేజ్ అది రిసెప్షన్ పెద్దగా చేద్దాం రా.
ఏ నువ్వు ఆపమనిక మళ్ళీ ఎంకరేజ్ చేస్తావు వచ్చినాక నీకు మళ్ళీ పిచ్చుకుంటా
మౌనిక అక్క కూడా ఉంది తాళి కట్టేటప్పుడు.
ఏ నీ అమ్మ దగ్గర నేను లేను, ఏ నేను లేను.
ఇలాంటివన్నీ.
అరే నాకు ఇప్పుడు చెప్పారు వచ్చినాకలా.
నీకైతే సరదానికి ఇలాంటివి అయితే
నాకు మరి భలే ముచ్చటేస్తుంది లేచిపోయి పెళ్లి చేసుకోవడాలు ఇలాంటి అంటే నాకు భలే సరదా.
కథ కర్మక్రియ అని నువ్వై ఉంటావు.
ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు మీరు వస్తే మీ జర మీ కాలు మొక్కితే మీరు ఎక్షంతలు వేస్తే మేము మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి పోతాం.
నువ్వు మా దగ్గర రానే రావద్దు. నేను మీ అమ్మతో ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండు, పంపించేస్తాను నన్ను.
ఎందుకు అన్న మా మమ్మీకి ఎందుకు ఫోన్ చేస్తావు అన్న? మేము పెళ్లి చేసుకుంటే పంపించేస్తా అంటావు.
అంత పెద్దోళ్ళు అయిపోయారు మీరు. ఇద్దరం ఎట్లా అనిపిస్తున్నాం నేను విషయం నీకు?
నేను చెప్తే సాయం అన్నాడు తెలుసా, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, నేను పెళ్లి చేసుకుంటున్నా అని అన్నాడు.
వాడు అట్లేమన్నాడే?
అన్న ఆడ అన్నందే నేను తాళి కట్టించుకున్నానా?
నువ్వు ఎట్లా నటించుకున్నావు అసలు?
ఆయన నాకు ఆయన ఏమంటుండు, మోసం చేస్తావేమో sana, వద్దు పెళ్ళి, ఇప్పుడు పెళ్లి చేసుకుందామంటే నేను సరే అని చెప్పిన.
నేను మీ అమ్మకి ఫోన్ చేస్తున్నా ఉండు, మీ అమ్మకి ఫోన్ చేసుకుంటాను.
అన్న అన్న మా మమ్మీకి ఫోన్ చేయకు కానీ నువ్వు ఇంటి దగ్గరకు రా, అన్నం పెడతా నీకు.
మాట్లాడదాం, ఇంటికి వచ్చినాక మాట్లాడదాం రా.
నేను ఫోన్ చేస్తున్నా మీ అమ్మకు.
ఆగు మళ్ళీ వెనక్కి ఫోన్ చేద్దాం, మస్తు టైం పాస్ అవుతుంది ఇల్లుతో. ఇప్పుడు ఫోన్ చేసి అన్న మీకు చెప్పినందుకు మస్తు కొడుతున్నా, ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుని ఒకరోజు కొడుతున్నాను చెప్తా.
ఎందుకంటే పొద్దున ఫోన్ చేసిన.
చెప్పు.
చూసినా అన్న మీకు చెప్పినందుకు పెళ్లి చేసుకున్న ఒక రోజుకే ఫుల్ కొట్టిండు నన్ను. ఇప్పుడు వాళ్ళకి ఎందుకు చెప్పినావు నువ్వు అని చెప్పి.
తమాషా చేస్తురా ఎవరు మీరు?
నేను ఫ్లాట్ దగ్గర ఉన్నా, నన్ను కొడుతుండు, నేను మా ఇంటికి వెళ్ళిపోతా అన్న, నేను అందుకోసం నేను పెళ్లి చేసుకోవద్దు అనుకున్నా.
వస్తున్నా ఉండు,
ఇప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత చూడు కొడుతుండు మీకు చెప్పినందుకు.
వాడుకొని వదిలేద్దాం అనుకున్నా.
కళ్ళు కళ్ళు ప్లస్.
వస్తున్నాను వస్తున్నాను.
మేము ఇంటికి లేము, ఏడలం విల్లాలు ఉన్నాం మేము.
మనం విల్లాలు ఉన్న వాళ్ళందరూ ఫ్లాట్లు ఉంటారు ఇప్పుడు. అడుగు.
సో గాయ్స్, నెక్స్ట్ వీడియోలో ఒకవేళ ఇది దీనికి పార్ట్ 1 2 అంటే వాళ్ళు వచ్చింది, వాళ్ళు వచ్చి లొల్లి పెట్టుకునేది మనం ఉందనుకో, ఖచ్చితంగా రప్పించేది ఉంటే ఖచ్చితంగా పార్ట్ 2 తీస్తాం.
పార్ట్ వాళ్ళు వస్తే ఒకవేళ రప్పిస్తా, లేదు లేదు రప్పిస్తా, లొల్లి పెట్టుకోపిస్తా నాతోని.
అంటే దాని వీడియో నచ్చినట్టయితే like, share,
Share,
Share, comment
comment.
comment and subscribe to Gully Poris.
subscribe to నిజంగానే పెళ్ళి అయిపోయింది.
Bye bye, take care.